Khammam Jilla చింతకాని మండలం పందిళ్ళపల్లి మత్స్య సహకార సొసైటీలో గత 12 ఏళ్లుగా జరుగుతున్న అక్రమాలను అరికట్టాలని, వారసత్వ సభ్యత్వం పేరుతో వసూళ్లకు పాల్పడిన సొసైటీ అధ్యక్ష కార్యదర్శులు, కమిటీని రద్దు చేయాలని బాధితులు సింగారపు వీరమల్లు, సింగారపు వీరభద్రం, లింగం సైదులు కలెక్టర్కి విజ్ఞప్తి చేశారు. ఖమ్మం ప్రెస్ క్లబ్లో శుక్రవారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ, పందిళ్ళపల్లి మత్స్య సహకార సొసైటీలో సుమారు 149 మంది సభ్యులు ఉన్నారని, సొసైటీ అధ్యక్ష కార్యదర్శులుగా లింగబోయిన వెంకటేశ్వర్లు, షేక్ సైద్జాని, 9 మంది సభ్యులు ఉన్నారన్నారు. సొసైటీ 190 మంది సభ్యులలో సుమారు 48 మంది తండ్రులు చనిపోతే వారసత్వంగా వారి కొడుకులకు సభ్యత్వం పేరుతో 6,000 నుండి ఎక్కువ మొత్తంలో వసూలు చేసి సభ్యత్వం ఇవ్వకుండా మత్స్యశాఖ ఏడీకి ఇతరులకు ఇచ్చామని 12 ఏళ్లుగా కాలయాపన చేస్తూ మోసం చేస్తున్నారని వారు ఆరోపించారు. ఇట్టి విషయమై మత్స్యశాఖ ఏడీకి 3 సార్లు ఫిర్యాదు చేసినా పట్టించుకోవట్లేదన్నారు. గ్రీవెన్స్లో కలెక్టర్కు ఫిర్యాదు చేశామని, కలెక్టర్ ఆదేశాలు కూడా మత్స్యశాఖ ఏడీ బేఖాతరు చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. వారసత్వ సభ్యత్వం పేరుతో 4-5 లక్షలు, అదేవిధంగా కొత్త సభ్యుల పేరుతో 50 మంది దగ్గర 50,000 రూపాయలను పందిళ్ళపల్లి మత్స్యశాఖ సహకార సొసైటీ మత్స్యశాఖ ఏడీ సహకారంతోనే ఈ వసూళ్లు పాల్పడుతున్నారని ఆరోపించారు. గతంలో అక్రమాలకు పాల్పడిన ఏడీ సస్పెండ్ అయినా అధికారులకు బుద్ధి రావట్లేదని ఆవేదన వ్యక్తం చేశారు. జిల్లా అధికారులు విచారణ జరిపి న్యాయం చేయాలని బాధితులు ఈ సందర్భంగా వేడుకున్నారు.
40 మంది, 48 మంది కొత్త సభ్యత్వాల దగ్గర 6,000 రూపాయల నుంచి 9,000 రూపాయలు అతను తీసుకోవడం జరిగింది. అతని మీద ఏడీ గారు కూడా అడగటం జరిగింది. ఆయన అడిగిన తర్వాత ఏమైందంటే ఫ్రాడ్ జరిగిందని చెప్పేసి ఆ లెటర్ ఇవ్వడం జరిగింది. ఆ లెటర్ మీద కూడా ఇంతవరకు యాక్షన్ పరంగా ఏం తీసుకోలేదు ఏడీ గారు. ఆ ఏడీ గారి మీద కూడా కలెక్టర్ గారు తక్షణం చర్యలు తీసుకొని మా కొత్త సభ్యత్వాలు కానీ ఆ సొసైటీ అధ్యక్షుడి మీద కానీ చర్యలు తీసుకొని తక్షణం మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాను.
నా పేరు సైదులు, లింగం సైదులు. ఏడీ గారి అండదండలతోని ఎవరిని పడితే వాళ్ళని పచ్చిబూతులు తిడుతూ, మాట్లాడలేని విధంగా వర్ణాతీతంగా తిడుతూ, ఏం చేస్తారు, ఏం పీకుతారు, అందరు నా వాళ్ళే, వచ్చినప్పుడల్లా డబ్బులు ఇచ్చి పంపిస్తామని చెప్పి అసభ్యకంగా మరీ పచ్చిగా మాట్లాడుతున్నాడు. దీన్ని కొంచెం యాక్షన్ తీసుకోగలరని మనవి.
అండి. మా నాన్నగారు చనిపోయి మొన్న రీసెంట్గా ఏడో నెలలో చనిపోయారు. ఏడో నెలతో సంవత్సరం అవుతుంది. సభ్యత్వాల కోసం, పాత సభ్యతలు, వారసత్వ సభ్యత్వాల కోసం అని ఏడీ గారిని కలవడం జరిగిందండి. ఏడీ గారి చేతి వాటం చూపించుకుంటూ ఇక ఎక్కుతే ఇక ఎక్కుతే అనుకుంటా పాపం 48 మంది దగ్గర ఒక్కొక్క సభ్యుడి దగ్గర 6,000 రూపాయలు లెక్క తీసుకున్న చెరువు ప్రెసిడెంట్ గారు ఒప్పుకున్నారు. ఏడీ గారి ముందు ఆయన రాసి ఇవ్వడం జరిగింది. దాన్ని కమిషనర్ గారికి పంపిస్తున్నా అని చెప్పేసి ఇంతవరకు దాని మీద సంజాయిషి ఏం చెప్పలేదండి. దాని గురించే మీడియా మిత్రుల్ని సాయం తీసుకోవడానికి వచ్చినామండి.